వీరబ్రహ్మం గారు,
నమస్కారం
సో మీరు అధికారంలోకి వచ్చి 4.5 నెలలు అవుతుంది.
సార్.
jagan mohan reddy గారు చెప్పిన వాటిలో నిన్న ప్రెస్ మీట్లో ఎంతోమందిని ఎగ్జాంపుల్స్ చేసి చెప్పారు, ప్రతి ఒక్కటి చెప్పారు ఏ విధంగా ఉంది ఏంటి అనేది. సో మీరేమంటారు మరి మీ పరిపాలన గురించి ఆయన చెప్పిన దానికి?
నమస్కారం సార్. ప్యానెల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ అలాగే ప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం అండి. నమస్కారం సార్.
అసలు జగన్ మాట్లాడుతున్నాడంటే చిన్నపిల్లలు నవ్వుకుంటున్నారండి ఈ రోజుల్లో. ఆయన ఏదో నీతి పరిపాలన చేశామని, తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అన్యాయం చేస్తున్నారని ఇష్టప్రకారంగా మాట్లాడుతున్నాడు. chandrababu naidu గారు మరి ఆయన జాతీయ నాయకుడు, అలాంటి ఆయన ప్రతిపక్షంలో ఉంటే నంద్యాలలో నీ మీద ఒక కేసు ఉందని ఫారెస్ట్ లో ఎస్కార్టు లేకుండా అన్యాయంగా తీసుకొచ్చి 53 రోజుల్లో జైలు పెట్టిన సంగతి జగన్ తెలియని విషయం అని అడుగుతా ఉన్నాం. సోషల్ మీడియాలో ఎవరు మాట్లాడుతున్నారండి? ఎవరండి సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళంతా వైసీపీ వాళ్ళు. నిన్న చూశారు ఆయన రావిరెడ్డి గారు టీడీపీని వదలలేదు, విజయమ్మను వదలలేదు, షర్మిలమ్మను వదలలేదు. ఇష్ట ప్రకారంగా అది వినటానికి కూడా అసలు ఎట్లా మాట్లాడాడు అనే దాని మీద అసలు ఆలోచిస్తే ఇలాంటి వాళ్ళను బహిరంగంగా క్షమించాల్సిన అవసరం లేదండి. ఈ ప్రభుత్వం 4 మాసాలు 10 రోజులు అయితే మరి ఏం చేశారంటే మేము చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ మంచి ప్రభుత్వం అనేటువంటి విధానం ఇవాళ రాష్ట్ర ప్రజలంది చెప్పినటువంటి గ్యాస్ తీసుకోండి, రేపు మళ్ళా మేము ఉచిత బస్ సర్వీస్ ప్రయాణం పెడతా ఉన్నాం రైతులకు. అయితే ఒకటి లేట్ అవుతాయి, లేట్ అయినంత మాత్రాన దాన్ని మాట్లాడటం కరెక్ట్ కాదు. రెండవది, ఆయన ఏదో ఒకటి ఉదాహరణలు చేసి జగన్ గారు మాకు అన్యాయం చేస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టను, పోలీసు వాళ్ళను వదిలిపెట్టను. అసలు పోలీసు వాళ్ళను ఇంటి వాళ్ళుగా ఉపయోగించుకున్నది ఎవరంటే వైసీపీ నాయకులు జగన్ అని మనం చేస్తా ఉన్నాం.
మరలా టెక్నికల్ ఇష్యూ ఉందేమో, వస్తే మరలా తీసుకుందాం. బోస్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
నిన్న jagan mohan reddy గారు ప్రెస్ మీట్లో మాట్లాడే సమయంలో పిఠాపురంలో జరిగిన ఘటన ఇందాక నేనైతే కోట్ చేసిన అది, ఆ రెండు సరస్వతి భూములకు సంబంధించిన అంశంలో ఎంఆర్ఓ గారు కూడా మాట్లాడారు క్లియర్గా, దానికి వారం రోజుల క్రితమేనని చెప్పేసి అది ఆయన వీడియో క్లిప్ కూడా ప్లే చేయించి వినిపించారు కూడా.
అవును. అవునండి.
ఏంటి మీ సమాధానం?
సో అందరికి నమస్కారం, మీ ప్రేక్షకులకు కూడా, ప్యానల్ ఉన్న సభ్యులందరికీ. సార్, ఇది పాయింట్ టు పాయింట్ ఆయన ఎలా మాట్లాడారో మనం కూడా మాట్లాడడానికి ఉంది, కానీ టైం లేక, ఎందుకంటే మీరు ప్రతిసారి డిబేట్ పెట్టినప్పుడు ఒకసారి రెండుసార్లు తిరిగేసి పంపించేస్తున్నారు మమ్మల్ని.
నమస్కారం.
సో పాయింట్ టు పాయింట్ మాట్లాడదాని ఉంది కానీ బట్ సింపుల్ గా చెప్పడానికి ఒకటే సార్, ఒక రౌడీ వచ్చి పోలీస్కే వార్నింగ్ ఇచ్చిన లాగా ఉంది అనిపించింది నాకైతే. అంటే చూసిన వాడిగా, ఒక నార్మల్ ఒక ఆంధ్రప్రదేశ్ వాసిగా నాకు ఎలా అనిపిస్తుంది అంటే, రౌడీ వచ్చి మమ్మల్ని లోపల పెట్టారు, లేదా మా వాళ్ళని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, మేము వచ్చినా మేము చూసుకుందామని, దీన్నే సుమోటోగా ఎందుకు తీసుకోకూడదు అని ఒక్కోసారి అనిపిస్తూ ఉంటది. ఎందుకంటే ఆయన వాడిన కొన్ని కొన్ని పదాలు ఎలా ఉందంటే కక్షా కార్పణ్యం. అసలు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటిది ఎప్పుడూ లేదు, అలాంటిది చాలా కక్షా కార్పణ్యంగా మాట్లాడినట్టు అనిపించింది. ఎక్కడా కూడా టీడీపీ కానీ జనసేన కానీ ఎక్కడా కూడా మనం గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మేము ఎక్కడా కూడా అవుట్ ఆఫ్ the వేలో ఎక్కడా కూడా మనం చేయలేదు. ఎవరికైనా సరే 41 CrPC ఇచ్చుకుంటా బయటకు పంపించాం. ఏది సోషల్ మీడియాలో మాట్లాడే ఏదైనా సరే 66A section ప్రకారం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రకారం కాబట్టి ఆ ప్రొసీజరే ఫాలో అవుతున్నాం. వాళ్ళలాగా మనం ఇప్పుడు మా నాన్నగారి మీద 33 కేసులు ఉన్నాయండి. మొన్న ఆదాన్ మీడియాలో I think interview కూడా ఇచ్చారు. ఏమనంటే నా మీద రేపు కేసు ఉందండి, నా ఏజ్ 66 సంవత్సరాలని. మీరు విన్నారా లేదా మా నాన్నగారి ఇంటర్వ్యూ?
అవునవును అవును
అమరావతి రైతుగా పోరాడినందుకు 33 కేసులు పెట్టారండి. 32 రోజుల 28 రోజులు జైల్లో ఉన్నాడు, చెయ్యి ఇరిగిపోయినప్పుడు. ఓకే, అంత దారుణంగా కేసులు పెట్టేసి ఈ రోజు వచ్చి పత్తితి కబుర్లు మాట్లాడుతూ ఇక్కడ ఏదో జరిగిపోతుంది అంటే మనం అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషను, ప్రజల్లో ఏంటి ఇంత నెగిటివిటీ ఉందని ఫ్రస్ట్రేషను, లేదు ఇది కరెక్ట్ కాదు, 37% వచ్చింది కాబట్టి మనకు ఉంది కానీ బయట లేదు, మన సమాజంలో ఏదైనా క్రియేట్ చేయాలి, లేదా నన్ను అరెస్ట్ చేస్తే నా మీద సింపతి వస్తుంది కాబట్టి విచ్చలవిడిగా మాట్లాడదు, నోటికి ఎంత వస్తే అంత, ఏది పడితే అంత.
ఓకే.
అంటే ఎవరినైతే మీ నిజంగా అండి జర్నలిజం నేను అడిగేది ఏంటంటే, ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అఫ్ కోర్స్ ఎప్పుడు కూడా వన్ సైడే కానీ అవతల సైడ్ క్వశ్చన్లు విందలేదు, చూసింది లేదు. జర్నలిస్ట్ ని ఎవరైతే పోస్టులు పెట్టారో ఆ పోస్టులు ప్రింట్అవుట్లు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించండి సార్, సేమ్ వినిపించండి. అది టీడీపీ వాళ్ళ మీద పెట్టినా వైఎస్ఆర్సీపీ మీద పెట్టినా అది ఏ కార్యకర్త అయినా సరే, మీరు మీ మీ టైంలో మీరు అరెస్ట్ చేసిన కార్యకర్త ఏ పోస్ట్ మీద మీరు వెళ్ళి అరెస్ట్ చేశారు, వైఎస్ఆర్సీపీ ఏ కార్యకర్తను అరెస్ట్ చేస్తే ఏ పోస్ట్ మీద అరెస్ట్ చేశారో తీసుకెళ్లి ఒకసారి ఆయనకి చదివిద్దాం సార్, మీడియా చదివిద్దాం కదా, ఆయన దగ్గరే చదివిద్దాం. మనం ఇక్కడ కూర్చొని నేను గొంతు చించుకొని ఏ పోస్టులు పెట్టారు, అమ్మ నాన్నని తిట్టారా, ఎవరికైనా లింకులు తయారు చేస్తున్నారా, బూతులు మాట్లాడుతున్నారా అనేది కూడా మనం చదివామనుకోండి, అప్పుడు తెలుస్తుంది ప్రజలకి. ఎందుకంటే మనం ఎంత డెబేట్ పెట్టినా మనం అంతా ఏం మాట్లాడుతున్నాం, లేదంటే అది అక్కడ మాట్లాడలేదు, వీళ్ళు ఇలా తప్పు మాట్లాడారు అని చెప్తుంటే కూడా అదేదో తప్పు అయిపోయినట్టు మన ప్రజాస్వామ్యంలో రాంగ్ మెసేజ్ మనమే ఇస్తున్నట్టు ప్రజాప్రతినిధి అంటే ఒక సీఎం రేంజ్ వ్యక్తి, ఒకప్పుడు ఎక్స్ సీఎం రాంగ్ ఇస్తున్నారు. ఆయన ఏం చెప్పాలా, తప్పు చేసుంటే ఎవరైతే తప్పు పడించారో అందరిని శిక్షించండి, నిజంగా దాంట్లో తప్పు ఉంటే అనాలా, కావాలని పెడుతున్నారంటే ఖచ్చితంగానే. అంటే నేను ప్రతి ఒక్కరు ఒకటే చెప్తారండి, ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఉన్నా కానీ లేకపోతే వేరే పార్టీ వాళ్ళు కానీ జనరల్గా ఏమంటారంటే, లేదు లేదు కక్షా ప్రవృత్తం చేస్తున్నారు అనుకుంటా, ఎందుకు మనకు ఒక కొత్త తరమైన ఆలోచన ఎందుకు తీసుకురావట్లేదు, వాడు మా పార్టీ వాడైనా తప్పు చేసి ఉంటే శిక్షించండి అని ఏ పార్టీ వాడైనా ఎందుకు అనట్లేదు, టీడీపీ వాడైనా జనసేన వాడైనా లేకపోతే వైఎస్ఆర్సీపీ వాడైనా అందులో తప్పు ఉంటే మనం ఇలాంటివన్నీ ఖండిద్దాం. ఎందుకంటే రేపొద్దున మీ అధికారంలో వస్తే మా వాళ్ళ మీద పడుతున్నారు, లేదా మీరు అధికారంలో వస్తే మీ వాళ్ళ మీద పడుతున్నారు, ఇట్లా ఉంది.
pawan kalyan గారు అన్నారు కదా ఆ పదం,
ఎవరండి
pawan kalyan గారే అన్నారు కదా.
అదే నేను అదే చెప్తున్నా, మాలాంటి ఐడియాలజీని ఎందుకు క్రియేట్ చేయకుండా ఇన్స్టెడ్ ఆఫ్ ఏదో కావాలని చేస్తున్నామని కేసు కావాలని పెడతారు. ఎందుకు పెడతారండి కావాలని? నిజంగా కావాలని పెడితే ఇన్ని రోజులు ఆగుతారండి ఎవరన్నా? ఇట్లా బయటకు వస్తారా, బెయిల్లో వస్తారా ఎవరికన్నా? 41 CrPC కాకుండా ఇంకా వేరే సెక్షన్ లేవా? మా నాన్నకి పెట్టినట్టు రేప్ సెక్షన్ పెట్టలేరా?
కావాలని పెడితే మొట్టమొదటిగా కొడాలి నాని, వల్లభనేని వంశీ మీదే పెడతారు కదా, ఫస్ట్ టార్గెట్ వాళ్ళే అవుతారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సార్. ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్యం sir, result is one of the example. But result తర్వాత కూడా ప్రజాస్వామ్యంగా బద్ధంగా మనం చేస్తున్నాం కాబట్టి ఇంతమంది ఇన్ని మాట్లాడుతున్నారు సార్. ఒకటి. రెండోది, సరస్వతి భూముల గురించి ఎంఆర్ఓ మాట్లాడారు. ఎంఆర్ఓ అంటే ఏంటంటే సార్, మండల రెవెన్యూ ఆఫీసర్, వాళ్ళు వెరిఫై చేస్తారు.
అవును,
ఓకే, అది పెద్దదా సిబిఐ పెద్దదా సార్? మామూలుగా మనం అడుగుదాం థాట్ ప్రాసెస్ కానీ నువ్వు ఫైలింగ్
అంటే రూట్ లెవెల్లో వాళ్ళకే కదా అవగాహన ఉండేది ఎంఆర్ఓలకి.
అంటే ఉన్నా కూడా సార్ క్విడ్ ప్రో ఎలా తెలుస్తుంది వాళ్ళకి? సర్వే నెంబర్లు చూస్తారు కానీ క్విడ్ ప్రో ఎలా చూస్తారు వాళ్ళు? వాళ్ళకి తెలుసా నేను వేరే చోట నేను షేర్లో ఇన్వెస్ట్ చేశాను కాబట్టి నాకు ఇక్కడ భూములు ఇచ్చారనే విషయం వాళ్ళకి తెలుస్తుందా?
ఓకే
వాళ్ళు ఎంతసేపు చూస్తారు, భూములు సర్వే నెంబర్ కరెక్టా కాదా అంటారు.
ఓకే, క్విడ్ ప్రోకో జరిగిందంటారా?
మీకు అర్థమవుతుందా సార్?
రైట్, యా.
భూములు కరెక్టా కాదని మాత్రమే మాట్లాడతారు. సో ప్రజల్లో చెవుల్లో పెద్ద పెద్ద క్యాబేజ్ పెట్టుకున్నట్టు మాట్లాడినంత మాత్రాన సరస్వతి దాని మీద పెట్టిన ఇది ఛార్జ్ షీట్లు కానీ ఇన్ఫర్మేషన్ కానీ తప్పు అవదండి. మీకు మైక్ ముందు మాట్లాడే మాత్రాన కరెక్ట్ అవ్వదండి. మనందరం ఏంటంటే చాలా జాగ్రత్తతో ఒక స్టేట్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందండి మనకి. ఎందుకంటే ప్రతిపక్షం నాకు అర్థమవుతుంది,
అవి కూడా ఫ్యాబ్రికేటెడ్ కేసెస్ అని చెప్పేసి అంటున్నారు కదా.
అవన్నీ ఏంటంటే కావాలని తప్పించుకోవడానికి చెప్పి 100 సార్ ఇప్పుడు దొరికారు, డబ్బులు బాగా ఉన్నాయి, తప్పించుకోవడానికి ఏం చేయాలని చెప్పి 100 రకాలు ఆయన ఎంతలాంటి తెలివి ప్రదర్శిస్తున్నారంటే ఆ వైఎస్ఆర్సీపీలో అందరూ ఇంతే అనుకుంటండి. ఎంత తెలివి ప్రదర్శిస్తున్నారంటే విచ్చలవిడితనం, మాట్లాడితే విచ్చలవిడితనం, ఏ విషయంలో సరే కేసు తప్పించుకోవడం విచ్చలవిడితనం, తెలివి అంటే దీన్ని ఏ లూప్ హోల్ ఏంటి అనేది మొత్తం తెలిసిపోయింది. ఎందుకంటే 2010 నుంచి 2019 దాకా వాళ్ళందరూ కేసుల్లో ఉన్నారు కదా సార్ క్లియర్ గా. సో వాళ్ళు నేర్చుకున్నారు, ఎల్ఎల్బి నేర్చుకున్నట్టు ఒక 10 సంవత్సరాలు ఎల్ఎల్బి నేర్చుకున్నట్టు నేర్చేసుకుని ప్రతి దాన్ని ఓకే వీళ్ళు ఫ్రైడే ఈవినింగ్ రోజు అరెస్ట్ చేస్తే మండే దాకా బెయిల్ రాదు, ఓకే ఇది ఇమీడియట్ గా లోకల్లో ఒకరిని భయపెట్టడానికి వాడే సెక్షన్.
ఓకే,
అలాగే
పిఠాపురంలో ఎవరో బలవంతం చేశారట, మరేంటి దాని పరిస్థితి?
అవన్నీ ఏం సార్ ఊరినే చెప్పడానికి ఉంటుంది సార్ మా నోటి మాటకి. ఇప్పుడు నేను ఇప్పుడు అదే సార్ సేమ్ జరిగింది. ఇప్పుడు నా మీద అందరూ కేసులు ఉన్నాయి, అవినీతి పరుడు అన్నాడు, మీ మీద కూడా అవినీతి కేసు పెడతాను. chandrababu గారిని చేసింది అదేగా, ఏమైనా నువ్వు జైలుకి వెళ్ళి వచ్చావు, జైలుకి వచ్చావు అంటున్నారు 16 నెలలు. అందుకని ఏం చేశారు?
అక్కడ బలవంతం ఏమీ జరగలేదు అయితే ఒక మహిళ పైన.
ఏది ఏం సార్ అది ఇప్పుడు అది పార్టీకి సంబంధించి కాదు సార్, అది
పార్టీకి సంబంధించి కాదు, ప్రొటెక్షన్, ఒక మహిళ భద్రత.
సార్ ఆ ప్రొడక్షన్ లో లోకల్లో జరిగే చిన్న చిన్న దాంట్లో వాటిల్లో గొడవల్లో జరిగే ఒకటి సార్. అది ఏ పార్టీ ఉన్నా ఎక్కడ ఉన్నా కొన్ని కొన్ని మన కంట్రోల్ ఉండవు సార్. ఎందుకంటే ప్రతి పర్సన్ దగ్గర మనం పోలీసుని పెట్టలేం కదా, ప్రతి పర్సన్ దగ్గర మనం పోలీస్ ఆఫీసర్ పెట్టలేం.
ఓకే, దాని సరే జరిగితే మేము ఖచ్చితంగా ఎవరైతే చేశారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తామని చెప్పండి.
ఖచ్చితంగా అదే చెప్పాను, తాట నీ హోంమంత్రి అవుతా అని చెప్పింది అదే కదా సార్.
మీ పార్టీ అని అనట్లేదు కదా.
మీరు సరిగ్గా తీసుకోలేకపోతున్నారేమో, మీ హోంమంత్రి అయితే మీకు ఇరగ తీస్తాను అని చెప్పింది ఎందుకు? Already as per rules and regulations వెళ్తున్నారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో పలికలేదు. మనం కూడా కొన్ని కొన్ని ఈ మహిళల భద్రత విషయంలో అవుట్ ఆఫ్ the way అయినా సరే వాడికి చేయాలన్నట్టు అన్నారు. కానీ అది జరగదు కదా సార్. మనం ఎంత ఆవేశం పడ్డా కానీ pawan kalyan గారితో నేను ఏకీవిస్తలేదు ఆ విషయంలో.
యాజ్ పర్ లానే వెళ్ళండిలేండి మీరు, బియాండ్ that వెళ్ళకుండా
ఎగ్జాక్ట్లీ సార్. ఇప్పుడు మనం వాళ్ళేదో మనకు కోపం ఉంది సార్, ఆవేశం ఉంది, అంత మాత్రాన అవుట్ ఆఫ్ the way వెళ్తామా మనం? వెళ్ళాం కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళగా. అలా వెళ్తే ఇంకా ఇంత రిజల్ట్ కదా, రేపొద్దున మళ్ళీ రిజల్ట్ ఆపోజిట్ అవుతుంది. బట్ నా దృష్టిలో సార్, నా దృష్టిలో టీడీపీ వాళ్ళు, ఆ టీడీపీ వాళ్ళుగా జనసేన వాళ్ళు కానీ వాళ్ళ దాంట్లో పడకుండా, నాకెందుకు ఎన్ని ప్రెస్ మీట్లు చూసినా ఏ స్టేట్మెంట్ చూసినా ఒకటి అనిపిస్తుంది సార్, ఏంటి మీరు నన్ను ఇంకా అరెస్ట్ చేయలేదేంది, ఏంటి మా వాళ్ళు పెద్దోళ్ళని ఎవరిని టచ్ చేయలేదేంటి, మీరు టచ్ చేస్తే మాకు కొంచెం మైలేజ్ వస్తుంది అన్న మైండ్ సెట్ లోనే, అంత మైండ్ సెట్ లోనే పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది.
మీకు వస్తుంది అంతే. అట్లా మైలేజ్ వస్తుందనే.
మీరు గమనించలేదు, అందుకే వాళ్ళు విచ్చలవిడితనమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు, మీరు గమనించలేదు అది.
ఓకే, అందుకని మీరేం అరెస్ట్ చేయకుండా వదిలేస్తున్నారా?
అలా అని కాదు సార్, మాకు రూల్ ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలి కదా సార్, ప్రొసీజర్ ఫాలో అవ్వాలా అది.
రైట్ రైట్ రైట్, మరలా వస్తాను నేను. వీరబ్రహ్మం గారు, ఇందాక మీకు సిగ్నల్ ప్రాబ్లం వచ్చినట్టుంది, చెప్పండి.
నువ్వు ఏం చెప్పినా సార్ చట్టపరంగా చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పటికీ సిద్ధంగా ఉంది. తెలుగుదేశం వాళ్ళు చేయని, జనసేన వాళ్ళు చేయని, బీజేపీ వాళ్ళు చేయని, తప్పు చేస్తే ఎవరి మీదైనా చర్య తీసుకోవాలనేటువంటి తోటే మా నాయకుడు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి గారే ప్రకటించారు. ఇసుకలో ఎవరైనా టీడీపీ వాళ్ళు ఉన్నా మీరు అట్లాంటి పొరపాట్లు ఏదన్నా చేసినా మీరు ధైర్యంగా ఎదుర్కొని నేను చెప్పాను ఇట్లాంటి తప్పు చేయకూడదని మాట్లాడిన ఘనత ఇవాళ chandrababu గారి దగ్గర కూడా మనం చేస్తున్నాం. వందల తప్పులు, వేల తప్పులు చేసేటువంటి జగన్ ఎప్పుడైనా ఒక ఎమ్మెల్యే అసలు వాళ్ళు కలవనిస్తే కదండి నేను ఏదైనా చెప్పుకోవడానికి, ఎక్కడ దోచుకున్నా మీరు దోచుకోండి, అవన్నీ తీసుకుపోయి బ్యాంకులో దాచుకోండి అనే ఒక రెండు సూత్రాలతో ఆయన వాళ్ళకు నేర్పాడు. అయ్యే జరుగుతున్నాయి. ఇవాళేమో నీతులు ఏదో పెద్దగా నేనే ముఖ్యమంత్రి చేశాను, ఇంతకంటే ఎవరు చేయలేరన్న విధంగా ఇవాళ మాట్లాడితే అన్ని తీరు మాట్లాడుతున్నాడు. మీరు ఏందండి ఇప్పుడు మళ్ళీ అంటాడు ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు రాదు అంటాడు, నేను పోటీ చేయను అంటాడు. 3 లక్షల మందిని మమ్మల్ని ఓటింగ్ పోనిస్తారా అంటాడు. ఏందండి 3 లక్షల మందికి పోనీయకపోతే ఇంకా ఎందుకండి ఆ పార్టీ చెప్పుకోవడం సిగ్గుచేటు. మేము ఆయన గవర్నమెంట్లో 3 ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు పోటీ చేస్తే మేము 3 గెలుచుకున్నాం. అంటే నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు కట్టినా కూడా అప్పుడున్నటువంటి పట్టభద్రులు కానివ్వండి ఎవరైనా కూడా ఆ రోజు చేశారు. అలాగే ఉండాలి.
ఆ గెలుపు మీరే ఊహించలేదులేండి, ఆ గెలుపు మీరే ఊహించలే.
కానీ మేము ఊహించలేదు. మీరన్న మాట కూడా నేను కాదను. ఈ గెలుస్తామని ఉంది కానీ ఇంత భారీ గెలుస్తామని అదేం కాదు సార్, ఫార్మాలిటీ ఏం
ఏదో ఊరిలో ఫార్మాలిటీగా వేశారు నామినేషను, లక్కీగా
ముందు స్థానిక సంస్థల్లో
కాదు.
కొట్టుకొచ్చేసింది అది
అసలు వేయలేదు కదండి. ముందు స్థానిక సంస్థల్లో దూరంగా ఉన్నారు ఎందుకు?
సార్. అవును అవును అవును,
స్థానిక సమస్య అసలు నామినేషన్లోనే లోపల ఇవ్వనే లేదండి. ఎక్కడనే బయట
పోనీ పోతే మరి అప్పుడు దీనికి
కొన్నిసార్లు
ఇవి అది కాదు కదా
కూడా దూరంగా ఉండాల్సింది.
అదే పరిస్థితి
స్థానిక సమస్య.
అట్లా కాదు, మీ విధానాలు
ఎదురైద్దని ఇప్పుడు వాళ్ళు సైడ్ అయ్యారులే సార్.
ఏం కాదు సార్,
చెప్పండి, మనం మెయిన్ టాపిక్ వదిలేసేటే పోతాం కానీ వీరబ్రహ్మ గారు చెప్పండి.
వేరేగా ఉన్నాయి, మీ ఐడియాలజీ వేరేగా ఉంది. ఆ చెప్పండి.
సో ఇప్పుడు మీరు మీ పరిపాలనలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ లేదు, అంతా బ్రహ్మాండంగా ఉంది, కక్షపూరితంగా కేసులు పెట్టట్లా,
అసలు లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ లేదండి. ఎక్కడనో రాష్ట్రంలోనో ఎక్కడనో గ్రామంలోనో మూల ప్రాంతాలు ఇప్పుడు మనోడు చెప్పినట్టు ఎక్కడనో ఒకటి చిన్నది ఇండివిజువల్ ఆ గ్రామంలో ఉండే వాళ్ళకో ఏ కక్షల మీదనో ఏదో జరిగితే అది ఈ ప్రభుత్వం మీద మరి మోపడం అనేది సరైన పద్ధతి కాదు. అసలు లా అండ్ ఆర్డర్ అండి, అసలు వైసీపీ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ అసలు పనిచేసిందా? ఏ అధికారులు స్థానిక కానిస్టేబుల్ మొదలుకొని
అది పనిచేయలేదు. ఓకే, మరి మీరు చేయాలి కదా.
సార్ సార్
చెప్పండి, వాళ్ళ హయాంలో లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా లేదని ప్రజలు గ్రహించారు కాబట్టే వాళ్ళు పక్కన పెట్టారు.
ఇప్పుడు
సో మీకు ఎందుకు అధికారం ఇచ్చారు?
అవును
మీరు ప్రాపర్గా చేస్తారని.
అవును సార్, చేపట్టే ఇచ్చారు.
మరి ఆ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది? కరెక్ట్గానే ఉందా?
లా అండ్ ఆర్డర్లో ఇబ్బంది లేదండి. ఏదో ఊరికే ఇప్పుడు pawan kalyan గారు సార్, pawan kalyan గారు ఏదో ఒక మాట ఏమన్నాడంటే, నాలాంటి వాళ్ళకైనా హోమ్ మినిస్టర్ అయి ఉంటే అదొక రకంగా కూడా చేసేవాళ్ళం
ఇబ్బంది లేకపోతే pawan kalyan గారు ఎందుకు కామెంట్ చేశారు? అసలు ఆయన లాంటి వాళ్ళు హోమ్ మినిస్టర్ అవ్వాల్సిన అవసరం ఏంటి అంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదనే ఉద్దేశం.
అవసరమని కాదు సార్.
మీరు ఇప్పటికైనా ఒప్పుకోండి.
అది
నిన్న కూడా ఇంటర్నల్గా మీటింగులు జరిగినాయి కదా,
అవి జరిగినాయి అంటే అలాగా సార్, అది
కొన్ని పొరపాట్లు జరిగినాయి అంటే దాన్ని సెటరేట్ చేసుకోవాలి.
చంద్రబాబు నాయుడు ప్రశ్నించే ధైర్యం లేదు.
దాన్ని వక్రించారు కానీ
చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం అంతకన్నా లేదు.
హోమ్ మినిస్టరు లాభం లేదని కానీ ఇంకోటి కానీ అనలేదు సార్. ఇది కేవలం వారి ఇల్లు వాళ్ళ ప్రచారం.
నేను హోమ్ మినిస్టర్ గారిని తప్పు పట్టట్లా, ఎంతో కొంత మీ లా అండ్ ఆర్డర్లో వైఫల్యం ఉంది అని చెప్పేసి pawan kalyan గారు చెప్పిందని ఒప్పుకున్నారు కదా అందరూ.
చిన్న చిన్నవి ఉంటాయి సార్, దాన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటారు. ఎక్కడైనా భారీగా ఏం జరిగినాయి చెప్పండి. ఎక్కడనో మరి రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఎక్కడనో జరిగితే దాన్ని అట్లా చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వం 5
91 మంది 91 కేసులు ఉన్నాయి ఇట్లా అఘాయిత్యాలు జరిగి బాధితులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అన్నారు. దానికి ఏం సమాధానం చెప్తారు?
ఎక్కడ ఉన్నాయండి అది? అంతకుముందు కూడా ఆయన తెలుసు మీకు, ఢిల్లీకి పోయి అబ్బో అన్ని జరిగినా ఇన్ని జరిగినా 36 అన్నారు.
అప్పుడు 36 అన్నారు, అది వేరే విషయం. ఇప్పుడు 91 సంగతి ఏంటి?
ఒక్కటి చెప్పారా? నిర్ధారణ చేయమనండి. ఏదైనా ఉంటే ఏదో ఒక పేరు చెప్పి ఒక ఊరు చెప్పి ఇది లా అండ్ ఫెయిల్ అవడం అనేది అసలు వైసీపీ ప్రభుత్వానికి జగన్కి సరైన పద్ధతే కాదు. లా అండ్ ఆర్డర్ ఏం ప్రాబ్లం లేదు.
రైట్
4 మాసాలు అయింది. మేము కంటిన్యూగా ఎక్కడైనా పొరపాటున్నా సరిదిద్దుకుంటాం. మేము ఎలాంటివి జరగకుండా మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చూస్తుంది.
రైట్.
అందువల్ల ఎక్కడ ఏం ఫెయిల్ కాలేదు. మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.